ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal కు మధ్యంతర బెయిల్ మంజూరుపై supreme court కీలక వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ కు ఎలాంటి ప్రత్యేక మినహాయింపులు ఇవ్వలేదని సుప్రీం స్పష్టం చేసింది. కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ ఇవ్వడంపై అభ్యంతరాలు ఎందుకు వ్యక్తమవుతున్నాయి? కేజ్రీవాల్ ను supreme court ప్రత్యేకంగా చూసిందని బీజేపీ నేతలు ఎందుకు ఆరోపిస్తున్నారు?
మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఇటీవలే బెయిల్పై బయటకు వచ్చి ఆప్ అభ్యర్థుల కోసం ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అయితే కేజ్రీవాల్కు supreme court బెయిల్ ఇవ్వడంపై బీజేపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ అంశంలో ఎలాంటి మినహాయింపులు ఇవ్వలేదని supreme court స్పష్టం చేసింది. తమ తీర్పు స్పష్టంగా ఉందని, తాము న్యాయం అనుకున్న విషయాన్నే తీర్పులో ఇచ్చామని supreme court స్పష్టం చేసింది. తాము ఇచ్చిన తీర్పుపై విమర్శనాత్మక విశ్లేషణలను స్వాగతిస్తున్నామని వ్యాఖ్యానించింది సర్వోన్నత న్యాయస్థానం. కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు అంశంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేజ్రీవాల్ తరపు న్యాయవాది వాదనలను వినేందుకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం నిరాకరించింది. ఈడీ తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఎన్నికల ప్రచారంలో కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రజలంతా ఆప్కు ఓటేస్తే తాను మళ్లీ తిరిగి జైలుకు వెళ్లనంటూ కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలను తుషార్ మెహతా తప్పుబట్టారు. దీనిపై స్పందించిన కోర్టు ఇది కేవలం కేజ్రీవాల్ ఊహ అని, దానిపై తాము ఎలాంటి వ్యాఖ్యలు చేయబోమని చెప్పింది. మరోవైపు కేజ్రీవాల్ తరపున హాజరైన న్యాయవాది అభిషేక్ సింఘ్వి దీనిపై తాము అఫిడవిట్ దాఖలు చేస్తామని కోర్టుకు తెలిపారు. కేజ్రీవాల్ ఆ కోణంలో వ్యాఖ్యలు చేసి ఉంటారని తాను అనుకోవడం లేదన్నారు. దీంతో పాటు కేంద్రంలోని ఓ సీనియర్ మంత్రిపైన అఫిడవిట్ దాఖలు చేస్తానని సింఘ్వి కోర్టుకు తెలిపారు. అంతకుముందు arvind kejriwalకు supreme court ఇటీవల ఇచ్చిన మధ్యంతర బెయిల్ ఉత్తర్వులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. కేజ్రీవాల్ను supreme court ప్రత్యేకంగా చూసిందని అభిప్రాయపడ్డారు అమిత్ షా. కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు ఉత్తర్వులు సాధారణ తీర్పులా కనిపించడం లేదంటూ వ్యాఖ్యలు చేశారు అమిత్ షా. అయితే ఈ అభిప్రాయం తానొక్కడిది మాత్రమే కాదని చాలామంది తనలాగే భావిస్తున్నారని అమిత్ షా చెప్పారు. దేశంలోని చాలామంది ప్రజలు కూడా కేజ్రీవాల్ను supreme court ప్రత్యేకంగా చూసిందనే నమ్ముతున్నారని అమిత్ షా తెలిపారు. మద్యం కుంభకోణం కేసులో మార్చి ఇరవై ఒకటిన అరెస్టైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు అవకాశం కల్పిస్తూ ఈ నెల పదిన supreme court మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీనిపై supreme court తాము న్యాయం అనుకున్న విషయాన్నే తీర్పుగా ఇచ్చామని స్పష్టం చేసింది.
మరోవైపు మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన కారణంగా ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి నుంచి అరవింద్ కేజ్రీవాల్ను తొలగించాలని దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు ఈ నెల పదమూడున కొట్టివేసింది. ఈ విషయంపై చర్యలు తీసుకోవాల్సింది ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అని స్పష్టం చేసింది. ఈ విషయంలో తాము జోక్యం చేసుకోలేమని జస్టిస్ సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం పేర్కొంది. అరెస్టు చేసిన తర్వాత కేజ్రీవాల్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని కోరడం న్యాయబద్ధమైన విషయమని, కానీ దానికి చట్టపరమైన హక్కు లేదని స్పష్టం చేసింది సుప్రీం. దీనికి సంబంధించిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు ఏప్రిల్ పదిన కొట్టివేసింది. అనంతరం పిటిషనర్ కాంత్ భాటి సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. కానీ సుప్రీంకోర్టు కూడా తాము ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది.
మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైలులో ఉన్న కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంపై బీజేపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే కేజ్రీవాల్ బెయిల్ విషయంలో తాము న్యాయంగానే తీర్పు ఇచ్చామని స్పష్టం చేసింది సుప్రీం ధర్మాసనం.